Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Telangana రాష్ట్ర మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు ఈరోజు S.E రోడ్లు భవనాలు శాఖ P.A సీతారామస్వామికి పట్టణంలో నిలిచిపోయిన విస్తరణ పనులు, బైపాస్ రోడ్ పనులు ప్రారంభించాలని వినతిపత్రం అందించిన జిల్లా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ అధ్యక్షులు P Ramesh Goud, media convener Nandimalla Ashok, councillors Bandaru Krishna, Naganna Yadav, Kanche Ravi, నాయకులు ఉంగ్లం తిరుమల్, ప్రేమ్నాథ్ రెడ్డి, స్టార్ రహీం, జాత్రు నాయక్, నీలాస్వామి పాల్గొన్నారని వనపర్తి జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ ఈ సందర్భంగా తెలియజేశారు.
దాదాపు తొంభై శాతం పూర్తయిపోయింది. ఒకటి పది శాతం మాత్రం మిగిలిపోయిన పనులు ఉన్నాయి. ఒకటి ఇప్పుడు ఆల్రెడీ రౌండ్ ఇక్కడ స్టార్ట్ అయింది. తర్వాత కన్యకా పరమేశ్వరి ఒకటి, తర్వాత పెబ్బేరు, తర్వాత ఇంకోటి ఏంటంటే పాన్గల్ రోడ్ విస్తరణ పనులు కూడా ప్రారంభం చేయాలని విడతల వారీగా ఈరోజు రోడ్లు భవనాల శాఖ వేసి
అందులో రోటర్ బ్లాక్స్ అది కూడా నిధులు మంజూరు.
అవుటర్ రింగ్
కొన్ని ట్రాన్స్ఫార్మర్లు షిఫ్ట్ ఉన్నాయి సార్. అసలు ఎంత అయినా.
అది కూడా మేము రిఫర్ చేస్తాం సార్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి. అది రిఫర్ చేస్తాం. అక్కడ ఈ క్వశ్చన్స్ అన్ని రైజ్ చేస్తాం.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రాబ్లం ఏంటి సార్? దాన్ని ప్రారంభించకపోవడానికి కారణం, రోడ్ వైండింగ్ కంటిన్యూ కాకపోవడానికి కారణం ఏంటి? ఫండ్సా లేకపోతే ఫండ్స్ ఉన్నాయి,
ఫండ్స్ మనం తెచ్చాము. పెబ్బేరు రోడ్డు శాంక్షన్ ఉంది, పెబ్బేరు రోడ్ కూడా శాంక్షన్ ఉంది.
ఒకటి పా
శాంక్షన్ ఉంది.
ఇప్పుడు ఈ జాయింట్స్ శాంక్షన్ ఉన్నాయి, సర్వీస్ నడుస్తున్నారు. పెబ్బేరు రోడ్ శాంక్షన్ ఉంది, పెద్దకోట రోడ్ డ్రైన్ శాంక్షన్ ఉంది.
ఇది మున్సిపాలిటీ పరంగానే వివేకానంద స్టాచ్యూ ఎలక్ట్రిసిటీ లైన్ షిఫ్ట్ చేయాలి, డ్రెస్సింగ్ చేయాలి మిగతా ప్లేస్లో. దానికి కారణం మీరు అడుగుతున్నారా?
ఓకే, అయితే అవుటర్ రింగ్ రోడ్డు.